సర్వరోగ నివారిణి ఎనభై రోగాలకు దూరం చేసే ఔషధం. ఒకే ఔషధం దాదాపు ఎనభై రకాల రోగాల వరకు తగ్గిస్తుంది. ఔషధం ఏంటో చూస్తాం. మెంతులు వచ్చి రెండు వందల యాభై గ్రాములు, టూ ఫిఫ్టీ గ్రామ్స్. వాము వచ్చి వంద గ్రాములు, నల్ల జీలకర్ర యాభై గ్రాములు. మెంతులు రెండు వందల యాభై గ్రాములు, వాము వచ్చి వంద గ్రాములు, వా వాము ఓమా అంటాం, నల్ల జీలకర్ర యాభై గ్రాములు. ఈ ఫార్ములా కొద్ది సంవత్సరాల క్రితం బాగా వైరల్ అయ్యి చాలామంది చేసుకొని ఏదేదో చేస్తూ ఉన్నారు. దీంట్లో అడిషనల్గా మళ్ళా మనము త్రిపుల చూర్ణం ఒకటి యాడ్ చేస్తున్నాం. ఇది కాకుండా త్రిపుల చూర్ణం కూడా ఫిఫ్టీ గ్రామ్స్, మెంతులు రెండు వందల యాభై గ్రాములు, మెంతు వాము వచ్చి వంద గ్రాములు, నల్ల జీలకర్ర యాభై గ్రాములు, తులసి వచ్చి సారీ త్రిపుల చూర్ణం యాభై గ్రాములు. ఈ మూడు కూడా కిచెన్లో ఉన్నాయి, దూరగా పెంచి పొడి చేసి పెట్టుకోండి. ఓకే, దీనిని మీరు రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళలో ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తాగండి. డైలీ రాత్రి నిద్రించే ముందు ఒక టేబుల్ స్పూన్ గోరువ గోరువెచ్చని నీళ్ళలో మీరు ఇది వేసుకొని తాగండి. దీనివల్ల ఏంటి లాభము అంటే, ఇది డైలీ వాడేదానివల్ల ఏమంటే మీకు మోషన్స్ ఫ్రీ అవుతాయి. దీంట్లో త్రిపుల చూర్ణం కూడా ఉన్నది. మోషన్స్ ఫ్రీ అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, ఆ మలబద్ధక సమస్య కూడా రాదు. ఇది మీరు శరీరంలో పేరుకుపోయిన, మన ప్రేగులలో పొట్టలో పేరుకుపోయిన మలిన పదార్థాలన్నీ కూడా బయటికి మలమూత్రాల ద్వారా, చెమట రూపంలో ద్వారా అన్నీ బయటికి విసర్జించబడతాయి. అంటే శరీరంలో ఉన్న విషాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. బాడీలో ఉన్న పాయిజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా సింపుల్ది, మనం కిచెన్లో ఉన్న వస్తువులే. ఒకటి నల్ల జీలకర్ర ఒక్కటే మనం బయట తెచ్చుకోవాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. మెంతులు ఉన్నవి, వాములు వాము కూడా ఉన్నది. మామూలు నార్మల్గా మెంతులు మధుమేహాన్ని తగ్గిస్తుంది, బీపీ ఉంటే బీపీని తగ్గిస్తుంది, బంక విరేచనాలను తగ్గిస్తూ ఉంటుంది, వాము గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిస్తుంది, ఎసిడిటీ ప్రాబ్లం తగ్గిస్తుంది, వాతాన్ని కూడా తగ్గిస్తుంది. నల్ల జీలకర్ర అయితే అన్నిటికీ కూడా పనిచేస్తుంది. ఇవన్నీ త్రిపుల చూర్ణం అయితే మనకు మోషన్స్ ఫ్రీ కావడానికి చేస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా తగ్గిస్తుంది, అది మనం తిన్న బ్యాల ఆహారాన్ని కూడా ఇన్బ్యాలెన్స్ ఉన్నదాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇది అన్నీ ఒక్కొక్కటి దాని గురించి మనం తీసుకున్న చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా తయారు చేసుకొని ఇది రోజు కూడా రొటీన్గా వాడుకుంటూ ఉండండి. ఒక రెండు మూడు నెలలు వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాడి మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా ఉన్నది అనేది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. Arogyamasthu YouTube channel subscribe చేసుకోండి ప్లీజ్. చేసుకొని మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా షేర్ చేయండి.